TSR bulls అండి. దార్వాల భవిత్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు టౌన్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. హెవీ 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 కాంపిటీషన్ జత. అగ్ని, అగ్ని సింహ గిత్తల జత అండి. న్యూ కేటగిరీ విభాగంలోనే మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. మంచి టచ్లో ఉన్నటువంటి జత ఈ జత. TCSR bulls, దార్వాల భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. ఇప్పుడు చూస్తున్న గిత్త అగ్ని, అలాగే పడుకొని ఉన్న గిత్త అండి సింహ. న్యూ కేటగిరీలో ఎన్ని పందాలు అన్నాయి? ఎన్ని ఫస్ట్లు కొట్టింటాయి? ఎక్కడ? కడప సైడ్. సెకండ్లు? ఓకేనా, thank you. TCSR bulls, Darwala Bhavith Reddy గారు, ప్రొద్దుటూరు టౌన్, అయోధ్య నగర్, వైఎస్ఆర్ కడప జిల్లా. అగ్ని సింహ గిత్తల జత. అక్కడున్న గిత్త అగ్ని, అలాగే ఇక్కడ పడుకొని ఉన్న గిత్త సింహ అండి. షిరిడి సాయి పెయింట్స్, ఆవులూరి రామకృష్ణారెడ్డి గారు, ఆలంకాన్పల్లె, కడప టౌన్, కడప జిల్లా వారి జత అండి. పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఆలంకాన్పల్లి విలేజ్, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత అండి. పేర్లు ఏమన్నా పెట్టినారనా? న్యూ కేటగిరీ విభాగాన్ని, పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి.
హలో అన్న, కందుకూరు వాళ్ళు పేరు పేరు నాయుడు.
బండారు రమేష్ గారండి, సిద్ధలాంపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఎక్కడన్నా ఆడినారన్నా న్యూ కేటగిరీ?
First time.
మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో బరిలోకి దిగుతున్నాయండి. సిద్ధరాపురం గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా, బండారు రమేష్ గారు ఓనర్.
కల్లుమడి మోహన్ గారండి, కల్లుమడి గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. సారీ, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. అలాగే మొన్న జరిగిన కొత్తకోట న్యూ కేటగిరీ విభాగంలో కూడా మొదటి జతగా మొదటిసారి పాల్గొని మంచి ప్రదర్శన ఇచ్చినటువంటి గిత్త అండి. మీరు చూస్తున్న గిత్త కల్లుమడి మోహన్ గారు, అలాగే నిఖిత్ కుమార్ గారు, కల్లుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఇప్పుడు పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. రెండవసారి బరిలోకి దిగుతున్నాయి న్యూ కేటగిరీ విభాగంలో రెండవ పోటీలోకి. మొన్న కొత్తకోటలో మొదటిసారిగా దిగాయండి. ఇది రెండవ పోటీ. మంచి ప్రదర్శన ఇచ్చాయి.
అయ్యి విద్యాభవన్ రూగరపల్లె.
కంబైండా?
కమాండ్ బల్సింగ్పల్లె ఏందో పేరు పైన పేరు.
ఎద్దులకు ఫీడింగ్ కోసం అండి ఖర్జూరా అండ్ బీట్రూట్ కూడా సిద్ధం చేస్తున్నారు. విద్యా ఓబుల్ రెడ్డి గారండి, రూకువారిపల్లి గ్రామం, కడప రూరల్స్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. అండ్ కంబైన్స్ మేడా వంశీరెడ్డి గారు, బల్సింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి. పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడెక్కడ పాల్గొన్నారనా? ఎన్ని పందాలు అన్నాయి న్యూ కేటగిరీలో? ఇవే కంబైన్డ్గానా? విద్యా ఓబుల్ రెడ్డి గారు న్యూ కేటగిరీ విభాగంలో 5 పందాల్లో పాల్గొనడం జరిగిందండి. లెఫ్ట్ సైడ్ కట్టేసినటువంటి గిత్త. ఏ ఏ ప్రైజులు వచ్చినాయనా?
3 మొదటి బహుమతులు, 2 రెండో బహుమతులు,
2 సెకండ్, 1 థర్డ్.
అలాగే 3 మొదటి బహుమతులు అండి, 2 సెకండ్లు, 1 మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్త. మంచి కాంపిటీషన్ చేత న్యూ కేటగిరీ విభాగంలో విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకువారిపల్లి, వైఎస్ఆర్ రూరల్స్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. అలాగే కంబైన్స్ మేడా వంశీరెడ్డి గారు, బల్సింగాయపల్లి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. రైట్ సైడ్ పడుకున్నటువంటి గిత్త.
బహుమతులు, 2 రెండో బహుమతులు, 1 మూడో బహుమతి.
2 మొదటి బహుమతులు, 3 మొదటి బహుమతులు అండి, 2 రెండవ బహుమతులు, మూడవ బహుమతి ఒకటి సాధించినటువంటి గిత్త ఈరోజు కంబైన్స్లో బరిలోకి దిగుతున్నాయి. మరి పామిడి న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని Chakri bulls YouTube channel తరపు నుంచి కోరుకుందాం. Thank you నా, thank you very much.
రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా సింహ అగ్ని గిత్తల జత మొదటి పేరుగా.
కల్లూరు పాపానాయుడు గారండి, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత అండి.
రెండో పేరుగా నమోదు చేస్తున్న వారు కల్లూరు రామసుబ్బనాయుడు మెమోరియల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కల్లూరు రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరు పాపానాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారు రెండో పేరుగా.
పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే జత. అలాగే గ్రూప్ అడ్మిన్ దాసరి కృష్ణ గారు కూడా ఈ జతకి తాడు తీయడం జరుగుతుందండి.
మూడో పేరుగా నమోదు చేస్తున్న వారు శ్రీ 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 బుగ్గ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంజి ఇంద్రసేనారెడ్డి గారు, గోర్లగుట్ట, బేతంచెర్ల మండలం.
ఓకేనా, thank యూనా. కల్లూరు పాపనాయుడు గారు, వాసాపురం, ఎల్లనూరు మండలం, అనంతపూర్ జిల్లా వారి జత.
ఐదో పేరుగా నమోదు చేస్తున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు ఐదో పేరుగా.
కొండా గోపాల్ గారండి, తాడిపత్రి టౌన్, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. కొండా గోపాల్ గారు, తాడిపత్రి రూరల్స్ మండలం, తాడిపత్రి వారి జత అండి.
ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు.
పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.
ఎనిమిదో పేరుగా గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల
క్రాంతి నాయుడు గారండి, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.
చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, ముక్వారపల్లి, కడప జిల్లా వారు. పదో పేరుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఆర్ బుల్స్ నల్ల క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారు.
కొత్తకోట న్యూ కేటగిరీ విభాగంలో చివరి జతగా పాల్గొని మంచి ప్రదర్శన ఇచ్చినటువంటి గిత్త అండి. గిత్త చిట్ట చివరి వరకు కోకెత్తుకొని మంచి ప్రదర్శన ఇచ్చింది గిత్త.
11వ పేరుగా శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో డి పావనశ్రీ గారు, కాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు 11వ పేరుగా.
హెవీ లోడ్ గిత్త. క్రాంతి నాయుడు గారు, చింతలపల్లి గ్రామం, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇస్తాయండి. మంచి హెవీ లోడ్ గిత్తలు.
12వ పేరుగా శ్రీ కొండ మీద రైలు స్వామి ఆశీస్సులతో బిఆర్ బుల్స్ బండారి రమేష్ గారు, శివరాంపురం గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా, పిత్తు రాజసింహ 12వ పేరుగా. 13వ పేరుగా శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో పి నిఖిల్ కుమార్ అండ్ బ్రదర్స్ నందకిషోర్ గారు, తెల్లమడి, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు 13వ పేరుగా.
క్రాంతి నాయుడు గారు, చింతలపల్లి, ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా వారి జత. హరినాథ్ రెడ్డి గారు, అలాగే ఇంద్రారెడ్డి గారు అండ్ బ్రదర్స్ అండి. అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఇక్కడ మీరు చూస్తున్న గిత్త జూనియర్ ధీరా అండి. డివిఆర్ మెమోరియల్ వారి దగ్గర నుంచి కొనడం జరిగింది. అలాగే అక్కడ చూస్తున్న గిత్త కిల్లర్ అండి, హరినాథ్ రెడ్డి గారిది. ఇది ఇంద్రారెడ్డి గారిదండి. మంచి కాంపిటీషన్ జత. మొన్న జరిగిన కొత్తకోట న్యూ కేటగిరీ విభాగంలో మూడవ బహుమతి కైవసం చేసుకున్నాయి. మరి ఈరోజు పామిడి న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Chakri bulls YouTube channel తరపు నుంచి హెవీ హెవీ కాంపిటీషన్ చేత న్యూ కేటగిరీ విభాగంలో కిల్లర్ అండ్ జూనియర్ ధీరా. ఇక్కడ చూస్తున్న గిత్త కిల్లర్, అలాగే అక్కడ చూస్తున్న గిత్త జూనియర్ ధీరా అండి.
అన్నా, దయచేసి ఇంకొంచెం సైడ్ వెళ్ళిపోండి అంతమంది కూడా. కమిటీ మెంబర్ కుడి ఎడమవైపున్నటువంటి బాటలను పచ్చండి కొలతలు అంతవరకు తీసుకొని జతలు పోటీ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా కమిటీ వారు
గూడూరు శివారెడ్డి గారండి, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరి విభాగానికి రావడం జరిగింది. అలాగే అండ్ కంబైన్స్ రాజు గారండి, సీసంకుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కంబైన్స్గా బరిలోకి దిగుతున్నారండి. రాజు గారు సీసంకుంతల అండ్ కంబైన్స్ గూడూరు శివారెడ్డి గారు లక్ష్మంపల్లి అండి. మీరు చూస్తున్న ఈ ఎర్రగిత్త అండి, గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. అలాగే అక్కడ ఉన్నటువంటి గిత్తండి రాజు గారు సీసంకుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్స్గా బరిలోకి దిగుతాయండి. పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. ఓ మంచి షార్ప్గా ఉందండి గిత్త. రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. అలాగే అక్కడ చూస్తున్న గిత్త గూడూరు శివారెడ్డి గారు, Lakshmampalli, red and white combination అండి. మంచి కాంపిటీషన్ జత. Thank you నా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారండి, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పామిడి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే జత అండి. మంచి కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా 1, 2, 3 బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత, మంచి ప్రదర్శన ఇచ్చే జత.
స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. 8.
8వ నెంబర్గా డ్రాలో బరిలోకి దిగుతాయండి. మంచి కాంపిటీషన్ జత.
కడప రూరల్ మండలం, కడప జిల్లా వారు.
డి భావనాశ్రీ గారండి, ఖాదర్ ఖాన్ కొట్టాల, వైఎస్ఆర్ కడప జిల్లా రూరల్స్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారండి.
14.
మంచి కాంపిటీషన్ జత. 14వ నెంబర్గా బరిలోకి దిగుతాయండి డ్రాలో. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు. డి భావనాశ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల, వైఎస్ఆర్ రూరల్స్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. పామిడి న్యూ కేటగిరీ విభాగం రావడం జరిగింది. 14వ నెంబర్గా డ్రాలో బరిలోకి దిగడం జరుగుతుంది.
2 గంటల 30 నిమిషాల వచ్చేస్తాం. ఖచ్చితంగా 3 గంటల ఉంది. ఓకే, మధ్యాహ్నం భోజన విరామం తర్వాత.
రాజమౌళి గారండి, చిన్నకొండాయిపల్లి గ్రామం, తాడిమర్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. పామిడి న్యూ కేటగిరి విభాగానికి రావడం జరిగింది. అండ్ కంబైన్స్ కిరణ్ గారు, కందుకూరి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్స్గా బరిలోకి దిగుతాయండి. రాజమౌళి గారు, చిన్నకొండాయిపల్లి, తాడిమర్రి మండలం, అనంతపురం జిల్లా. అండ్ కంబైన్స్ కిరణ్ గారు, కందుకూరు గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్డ్గా బరిలోకి దిగుతాయండి పామిడి న్యూ కేటగిరి విభాగంలో. Thank యూనా. బేటాలు వేసిండ్రా రెండు? Okay okay. Kandukuri Kiran గారండి, కందుకూరు గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత కంబైన్స్గా బరిలోకి దిగుతాయండి రెండవ నెంబర్ డ్రాలో. తాడిమర్రి ఇప్పటివరకు మనం చూసిన గిత్త అండి. రాజమౌళి గారు తాడిమర్రి వారు అండ్ కంబైన్స్ కందుకూరి కిరణ్ గారు. ఈ గిత్త ఆ గిత్త కంబైన్స్ అండి. న్యూ కేటగిరీ విభాగంలో మూడవ నాలుగవ పోటీగా బరిలోకి దిగుతున్నది అనుకుంటా. ఇది గిత్త మంచి లోడు గిత్త అండ్ స్పీడ్ గిత్త అండి. ఆహ్లాదకరమైన వాతావరణంలో అలాగే మల్లె చెట్ల మధ్యలో అండి, తాటి చెట్ల మధ్యలో పెన్నా నది ఒడ్డున వెలిసినటువంటి కుంటెమ్మ అంకాలమ్మ 17వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఈ పోటీలు జరుగుతున్నాయి. నిన్న 6 పళ్ళు పూర్తి చేసుకుని ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి సిద్ధమైనాయండి. మొత్తం 17 జతలు పాల్గొన్నాయి. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందామండి.
శ్రీ అంకాలమ్మ కుంటమ్మ తల్లి జాతర మహోత్సవ శుభ సందర్భాన శ్రీ శ్రీ కుంటమ్మ తల్లి దేవాలయం నందు గ్రీన్స్ వేయించినటువంటి జాత కేవీ మహాలైనటువంటి పెద్దలు కె సంతోష్ రెడ్డి గారు, కె రమణాథ్, బళ్ళారి వాస్తవ్యులు, కర్మగుడి లోపల టైల్స్ వేయించినటువంటి దాత వారి ఆరు వారు ఇచ్చినటువంటి దాతల పేర్లు కూడా. రావు శ్రీమతి సర్వతి కళావతి బాయ్ కుమారుడు సర్వతి తుకారాం.